Y S Viveka హత్య కేసులో సంచలనం, హోం మంత్రిని కలసిన YS సునీతా రెడ్డి గారు. సో ఇప్పుడు దాకా ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క అన్నట్టుగా ఉండబోతుందేమో బహుశా. ఎందుకంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీ. అంటే అప్పుడు ఎన్నికలకి సరిగ్గా నెల రోజుల ముందు, ఎన్నికలు జరిగింది ఏప్రిల్ పదకొండవ తేదీ. మీకు గుర్తున్నట్లయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే వ్యాఖ్యలు చేశారో, అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా జరిగింది అని చెప్పేసి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే, అప్పటికే ఎలక్షన్ కోడ్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు కేవలం ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మాత్రమే. కానీ ఇక్కడ జరిగింది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఈ కేసుకు సంబంధించి YS సునీతా రెడ్డి గారు ఏ విధంగా పోరాడుతున్నారు అంటే, అందులో నిందితులని పట్టుకోండి, వారు లేదు వీరు లేదు, అసలు ఎవరైతే నిందితులు ఉన్నారో వారినే పట్టుకోండి అని చెప్పేసి ఆవిడ పోరాటం. ఈ క్రమంలో ఒకటే రెండా ఎక్కని గడపలేదు తొక్కని మెట్టు లేదు అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది. సో ఈవిడ చివరికి ఎన్ని ప్రయత్నాలు చేసిందో ఇప్పటికీ ఆ కేసుకు సంబంధించిన వ్యవహారం మాత్రం ఆ విధంగా నత్తనడకన కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఆవిడ హోమ్ మినిస్టర్ గారిని గెలిచారు. సో ఈ కేసుకు సంబంధించి ఎందుకు ఇంత జాప్యం జరుగుతుంది? గత ప్రభుత్వ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా ప్రభుత్వాన్ని స్థాపించి ఉన్నారు కాబట్టి ఏమీ చేయలేకపోయారు అనే అపవాదు కూడా మూట కట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇదే YS సునీతా రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన క్రొత్తలో ఆవిడ వెళ్ళి, అన్నయ్య ఈ హత్యకు సంబంధించిన అంశాలను పట్టుకోండి అని చెప్పేసి అంటే, ఎందుకమ్మా ఈ కేసును వదిలేసేయండి, మహా అయితే ఏమైతే అవినాష్ రెడ్డి పైన ఇంకో కేసు అవుద్ది, పోయి BJP లో జాయిన్ అవుతాడు అని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా అన్నారని చెప్పి సునీతారెడ్డి గారే అన్నారు. ఆవిడ మొదట్లో నమ్మకం ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి పైన, అన్నయ్య ఏదో చేస్తారులేని. నిదానంగా రోజు రోజులు గడిచే కొద్దికి ఇక ఆవిడకి అర్థమైంది, అనుమానం వచ్చింది. సో ఈ క్రమంలో ఇక న్యాయం జరగదు అని భావించి ఈ కేసుకు సంబంధించిన అంశం ఈ రాష్ట్రంలో కాదు పొరుగు రాష్ట్రంలో విచారణ జరపాలి అని చెప్పేసి ఆవిడ ఏదైతే సుప్రీంకోర్టుకు వెళ్ళి పిటిషన్ వేసిందో సుప్రీంకోర్టు ఆర్డర్ల మేరకు అప్పుడు తెలంగాణ కోర్టుకు ట్రాన్స్ఫర్ చేయబడింది. ఇక అప్పటి నుంచి మొదలైంది. ఒక ఆరు నెలల పాటు మాత్రం మంచి హడావుడి కొనసాగింది. సిబిఐ అధికారులను బెదిరించడం, వాళ్ళపైన కేసులు పెట్టడం, ఎప్పుడూ లేని విచిత్రమైన విషయాలన్నమాట ఇవన్నీ కూడా. అసలు సిబిఐ అధికారుల పైన ఏ రాష్ట్ర పోలీసులైనా కేసులు నమోదు చేసిన ఘటనలు ఎక్కడైనా ఉన్నాయా? ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఉంది. సో అది జరిగిన తర్వాత మీకు దాని తర్వాత జరిగిన పరిణామాలు మీకు తెలియదు ఏం కాదు. సో ఏదైతే దస్తగిరి ఆయన అప్రూవర్గా మారటం, అలాగే అవినాష్ రెడ్డిని ఆయన ఎక్యూజ్డ్ అవటం, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి ఎక్యూజ్డ్గా ఉండటం, సో ఇదంతా జరుగుతూ ఉన్న క్రమంలో ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు చోటు చేసుకున్నాయి.
సో ఆయన అప్రూవర్గా మారారు కదా, ఇప్పుడు కోర్టు ఏం చెబుతుంది? ఆయన మేము సాక్షిగానే పరిగణిస్తామంది. ఇది ఈ కేసుకు సంబంధించి మంచి బూస్టింగ్ ఇచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు కూడా సరైన సాక్ష్యాధారాలు అంటే ఒక వ్యక్తి చెప్పడానికి ప్రత్యక్షంగా చూసినట్లుగా చేసినట్లుగా అని ఎవరైతే లేరు లేరు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు దస్తగిరి అనే వ్యక్తి ఉన్నారు కదా, సో ఇప్పుడు ఈ దస్తగిరి ఏంటి, ఒక నిందితుడు, అఫ్కోర్స్ మొన్నటి వరకు కూడా అక్యూజ్డ్గా ఉన్న వ్యక్తి అప్రూవర్గా మారడం వలన ఇప్పుడు అతన్ని సాక్షిగా పరిగణిస్తున్నారు, కోర్టే చెప్పేసింది డైరెక్ట్గా. సో ఇక సాక్షులకు సంబంధించి ఎటువంటి డోకా లేదు సిబిఐకి. కాకపోతే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు మొదట్లోనే కొన్ని పొరపాట్లు జరిగినాయని భావించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ హత్య జరిగినప్పుడు మొట్టమొదటిగా ప్రెస్ మీట్లో మాట్లాడింది ఎవరు? విజయసాయిరెడ్డి. ఆయన చెప్పింది ఏంటి? గుండెపోటుతో మరణించారని. నేనే షాక్ అయ్యా యాక్చువల్గా. ఎందుకు షాక్ అయ్యానంటే పొద్దున్నే సాక్షి టీవీలో ఈ విధంగా స్క్రోల్ అవుతుంది చూశాను, అయ్యో వైఎస్ వివేకానంద రెడ్డి గారు హార్ట్ అటాక్ వచ్చి పోయారా అనుకున్నా. ఇంకొంచెం సేపటికి ఏదో రక్త వాంతులని వార్తలు, ఇంకొంచెం సేపటికి హార్ట్ అటాక్ అది ఇదంతా అయిపోయింది, బాత్రూంలో జారిపడ్డారని, మరి కొంచెం సేపటికి హత్య, గొడ్డలి గొడ్డలి పోటు అని చెప్పేసి. ఏంటి ఒక వ్యక్తి గురించి ఇన్ని వార్తా కథనాలు మార్పులు చెందుతున్నాయా? మరి మొట్టమొదటిగా విజయసాయిరెడ్డి ఏ విధంగా గుండెపోటుతో మరణించారని చెప్పగలిగారు అంటే దీని వెనకాల ఎవరు చెప్పమన్నారు అనే అంశాన్ని ఎందుకు సిబిఐ నిర్ధారించలేకపోతుంది? దాన్ని ఎందుకు విచారణలో తీసుకోలేకపోతున్నారు? దాన్ని దాన్ని పరిగణనలో తీసుకొని అసలు ఈ వ్యాఖ్యలు ఎవరు చెప్పించారు అని కనుక కొంచెం లోతుగా ఇంట్రాగేట్ చేస్తే ఆ అంశం అక్కడే బయటపడుతుంది కదా. మరి ఎందుకని జాప్యం జరుగుతుంది? ఇక దాని తర్వాత జరిగిన పరిణామాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక అనుకోని పరిణామాల నేపథ్యంలో అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశామని చెప్పేసి ఏదో వీకెండ్ అరెస్ట్ అనమాట, అలా అరెస్ట్ చేసాం ఇలా బెయిల్ ఇచ్చేసాం అన్నట్లుగా బెయిల్ వచ్చేసింది ఆయనకి అని చెప్పేసి. ఇక దాని తర్వాత కర్నూలు ఎపిసోడ్ మనకి మర్చిపోయేదేం కాదు, ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. సుమారుగా రెండు నుంచి మూడు వేల మంది అక్కడ జనాలందరూ మోహరింపజేసి అవినాష్ రెడ్డి గారిని అరెస్టుని అడ్డుకోవడానికి ముందుగా ప్లానింగ్ ప్రకారంగా పెట్టుకొని చివరికి రాష్ట్ర పోలీసు శాఖ కూడా మేమేమి చెయ్యలేమని చెప్పేసి చేతులు ఎత్తేసింది అని అంటే మరి అప్పటి హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, అసలు అక్కడ వ్యవస్థలు ఏమైనా నడుస్తున్నాయా లేదా అనే భావనలోకి వస్తారు కదా. సో ఇప్పుడు వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా ఆ ప్రభుత్వం మారిపోయింది, కూటమి అధికారంలోకి వచ్చింది. సరే, మిగిలిన అంశాలు ప్రక్కన పెట్టేసేయండి, ఏదో కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు అది ఇది అని చెప్పేసి దాని గురించే ఏదైతే నిన్నగాక మొన్న కలెక్టర్ల సమావేశం జరిగిందో, మరి ఆ కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు మరలా ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారికి తగిలిచ్చారు కదా నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి. సో నారాసుర రక్త చరిత్ర ఏమైపోయిందో సిబిఐ ఎంక్వైరీ చేసేసరికి అసలు చంద్రబాబు నాయుడు గారికి దీనికి సంబంధం లేదే అని చెప్పేసి అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. పోనీ చంద్రబాబు నాయుడు గారు ఏమైనా స్కెచ్ చేయించి అవినాష్ రెడ్డి గారితో చేయించారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అవినాష్ రెడ్డి గారు కలిసి కుమ్మక్కై ప్లానింగ్ చేసుకొని ఈ విధంగా ఏమైనా చేయించారంటారా? మరి సిబిఐ చెబుతున్నది తప్పు అంటారా, లేకపోతే మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది తప్పు అంటారా? జగన్మోహన్ రెడ్డి గారు రాజ నారాసుర రక్త చరిత్ర అన్నారు, సిబిఐ చెబుతుంది అవినాష్ రెడ్డి గారు అంటారు. ఈ రెండు కలిసి లేకపోతే ఈ రెండు కలిపితే ఏమైంది, చంద్రబాబు నాయుడు గారు అవినాష్ రెడ్డి గారు కలిసి చేశారని అనుకోవాలా?
ఎట్లా అనుకోవాలి? సో ఇప్పుడు ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించిన అంశం మరలా ఈరోజు తెరపైకి వచ్చింది. ఇదే YS సునీతారెడ్డి గారు అనేక రకాలుగా పోరాటాలు చేశారు, ఎన్నో కోర్టులు ఎక్కారు, దిగారు, సిబిఐ ఆఫీస్కి వెళ్ళారు. అందరినీ ఆవిడ వీరుగా దారుగా ఆవిడ చేస్తున్న పోరాటం ప్రతి ఒక్కరూ కూడా అభినందించదగినదే. చివరికి మొన్న ఎన్నికల సమయంలో కూడా తను ప్రత్యక్షంగా పోటీ చేయకపోయినా షర్మిల గారికి ఆవిడ మద్దతు తెలుపుతూ ఈ విధంగా జరిగింది, తన తండ్రిని ఈ విధంగా హత్య చేశారు, తన కుటుంబం అన్యాయం అయిపోయిందని చెప్పేసి ఆవిడ కూడా ప్రచారం చేశారు. అఫ్కోర్స్ గెలిపోవటంలో అవన్నీ ప్రక్కన పెట్టేసేయండి. ఇవాళ ఆవిడ హోమ్ మినిస్టర్ అనిత గారిని కలిశారు. సో అనిత గారిని కలిసి భేటీ నిర్వహించారు. మరి ఆ భేటీలో ఏమి చర్చించుకున్నారు? ఖచ్చితంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకి సంబంధించిన ఎపిసోడే, ఈ కేసుకు సంబంధించిన విషయాలన్నీ కూడా త్వరగా తేల్చాలి, సిబిఐ ద్వారా అయినా సరే చేపించేసేయండి ముందు, ఎందుకంటే సిబిఐ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి. ఇంకా ఎంతకాలం జాప్యం చేస్తారు? ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీన జరిగిన హత్య, ఐదు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆ ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఆ ప్రభుత్వం పోయింది, మరలా కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి ఇప్పటికీ ఆ హత్యకు సంబంధించిన ఎపిసోడ్ ఎక్కడుందో ఏంటో ఎవరికి అర్థం కావట్లా. సో ఇక్కడ ఇది సాదాసీదా అంశం ఏం కాదండి. ఒక విషయం అటు నుంచి ఇటు మార్చేసింది, ఒక ప్రభుత్వం మీదే ఆ విధంగా నెపం వచ్చింది అంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వాలు మార్చడంలో కీలక పాత్ర వహించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మరి అప్పుడు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారు హయాంలోనే జరిగింది అని చెప్పేసి అన్నారు. సో అట్లా ఉంటుందన్నమాట. మరి చంద్రబాబు నాయుడు గారు హయాంలో జరిగినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏం చెప్పారు? సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు. ఆయన అధికారంలోకి రాగానే సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదన్నారు. పోనీ ఆయన అధికారంలో ఉండగా ఏమైనా సరే దానిపైన ఎంక్వైరీలు జరిగినాయా? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఆ కేసుకు సంబంధించిన అంశం పట్టించుకోలేదు? క్లియర్గా కనబడిపోతుంది కదా ఇక. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ కేసుకు సంబంధించి టచ్ చెయ్యకూడదు. పైగా ఆయన హత్య జరిగినప్పుడు ఏమన్నారు? ఎన్నికల సమయం, ఆ సమయంలో ఆ హత్య గురించి మాట్లాడకూడదు అని గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చారు కదా. మరి గ్యాగ్ ఆర్డర్ తీసుకురావడానికి గల కారణం ఏంటి? ఈ వేళ్ళన్నీ కూడా ఎటు చూపిస్తున్నాయి? అవినాష్ రెడ్డి గారి కుటుంబం వైపే చూపిస్తున్నాయి కదా. పైగా అక్కడ బాబాయ్ నో మోర్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ తెల్లవారుజామున కొంతమంది ఉన్నారు కదా, ఏదైతే మేనిఫెస్టోకి సంబంధించిన అంశాల్లో డిస్కషన్లో ఉన్నాము అని చెప్పేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో మన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు ఇట్లా మరి కొంతమంది నేతలతో కూడా ఉన్నారు అని చెప్పేసి అప్పట్లోనే కథనాలు వచ్చింది. సో మరి వాటన్నిటిపై సంబంధించిన వ్యవహారం ఎటుపోతుంది? ఇప్పుడైతే ఖచ్చితంగా కూటమి అధికారంలో ఉంది కాబట్టి మరి సిబిఐ ద్వారా ఖచ్చితంగా ఆ కేసుకు సంబంధించిన అంశం ఎవరైనా సరే, అది అది అవినాష్ రెడ్డి గారా లేదా చంద్రబాబు నాయుడు గారు చేయించారా, ఎవరైనా సరే వాస్తవాలు బయటకు రావాల్సిందే, ప్రజలకు తెలియాల్సిందే. ఇంకా ఎంతకాలం దీన్ని ఇలాగే నానబెట్టుకుంటా ఏదో ఎప్పుడో జరిగిపోద్దిలే, ఏదో జరిగిందిలే అన్నట్టుగా అలా కాలం అయితే మాత్రం గడిచిపోతూ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య అనేది ఒక సంచలనం. ఆ సంచలనమైన హత్య కేసును కూడా ఛేదించడానికి ఇంత జాప్యం ఎందుకు జరుగుతుంది అంటే ఖచ్చితంగా రాజకీయపరమైన నేపథ్యాలు, ఒత్తిళ్లు ఉండబట్టే ఈ విధంగా జాప్యం అవుతూ ఉన్నది. సో ఇక నైనా ఆ పప్పులు ఉడకకుండా ఖచ్చితంగా పారదర్శకంగా ఆ కేసుకు సంబంధించిన అంశాలు, ఆ నిందితులు ఎవరైనా కనుక పట్టుకోగలిగితే ఇక దానికంటే న్యాయం చేసింది ఏముండదు సునీతారెడ్డి గారికి. ఆవిడ కోరుకుంటుంది అదే, అంతకుమించి ఇంకేం అవసరం. పైగా వైసీపీ నాయకులు పదే పదే రివర్స్లో ఏం చెప్తున్నారు, సునీతారెడ్డి గారు కావాలని చేయించారు, ఆస్తి కోసం చేయించారు, లేదా వాళ్ళ తండ్రి గారికి అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పేసి తిరిగి మరల వీలే అన్నారు. సో పోనీ పారదర్శకంగా ఇప్పుడు దర్యాప్తు జరిపించండి, విచారణ జరిపించండి, అసలు నిందితులు పట్టుకోండి అని సంశయాలుగా ఏ ఒక్కళ్ళు కూడా మాట్లాడట్లేదు. మరి చూద్దాం దీనిపైన ఇప్పుడు ఎటువంటి యాక్షన్స్ ఉండబోతున్నాయి, ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు. మరి వంగలపూడి అనిత గారు అంటే కొంచెం అగ్రెసివ్ పర్సన్, సో ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన అంశం పరిగణలోకి తీసుకుంటారు, వీలైనంత త్వరగా నిందితులను అయితే పట్టుకుంటారు అనడంలో మరి ఖచ్చితంగా మనం నమ్మవచ్చు అని అనుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించి హోంమంత్రి గారిని కలిసిన సునీతారెడ్డి గారు బహుశా ఈ కేసును ఎంత త్వరగా ఛేదిస్తారో అనే మీ విలువైన అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.